నేను కూడా ఇంతకుముందు చాలా సందర్భాల్లో మా నాన్నగారు రెండు వేల ఇరవైలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అప్పటి వరకు నా జీవితం చాలా సంతోషంగా ఉంది, చాలా గొప్పగా ఉంది, ఏ దేనికి కూడా కొరత లేదు. ప్రతి విషయంలో నా తండ్రి మీద ఆధారపడ్డాను. ఎందుకంటే నేను ఉద్యోగం మానేసి వచ్చేసాను కదా సేవ కోసం. సో నేను ఇంక వేరే పని ఏది చేయట్లేదు, నా తండ్రి మీద ఆధారపడేవాడిని ప్రతిదానికి. ఒకేసారి నా తండ్రి ఎప్పుడైతే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో నా ప్రపంచమంతా కూడా అంధకారం అయిపోయింది. ఒక పక్కన తండ్రి లేరన్న బాధ, ఇంకొక వైపు నా కుటుంబాన్ని ఎలా నడిపించాలి, నా సంఘాన్ని ఎలా నడిపించాలి, శత్రువుల నుంచి కొన్ని కొన్ని అవమానకరమైన మాటలు, నాతో ఉన్నవారే నన్ను గాయపరచాలని ప్రయత్నం చేసిన సందర్భాలు, ఇవి చూస్తున్నప్పుడు ప్రభువా నాకు నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదయ్యా అని ఐదు నెలల పాటు నేను మండే టు సాటర్డే ఉదయం నుంచి రాత్రి వరకు దేవుని సన్నిధిలోనే గడిపాను. ఐదు నెలల పాటు మా గృహానికి వెళ్ళలేదు. జూలైలో మా నాన్నగారు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్తే డిసెంబర్లో మా ఇంటికి వెళ్ళాం. అప్పుడు దాకా మేము చర్చి కిందే ఉన్నాం. ఎందుకంటే మాకు ఇంకా ఆ గృహానికి వెళ్తే ఆ ఒంటరితనాన్ని భరించే ఓపిక మాకు లేదు. కాబట్టి దేవుని సన్నిధిలో ఉంటే ఆదరణ దొరుకుతుందని నా బైబిల్, నా ఐప్యాడ్ తీసుకుని చర్చిలోనికి వెళ్ళిపోయి నేను వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, పాటలను వింటూ, ఆరాధిస్తూ దేవుని సన్నిధిలోనే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఐదు నెలలు గడిపాను. దేవుడు అప్పుడు నా జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభించాడు. నేను ఇందాక చెప్పాను కదా, వేరే ప్రదేశంలో నేను కట్టబడతా ఉన్నాను. దేవుడు నన్ను అక్కడ కూల్ చేసి తిరిగి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ బాధలోంచి, ఆ విరగొట్టబడిన స్థితిలోంచి, ఆ అవమానంలోంచి దేవుడు నా సేవా జీవితాన్ని కట్టడం ప్రారంభించాడు. ఆ ప్రదేశంలో అలా కట్టబడుతూ కట్టబడుతూ ఉన్న కట్టబడుతూనే రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత నా స్నేహితుడు బ్రదర్ సామి పచ్చిగల్ల ఒకసారి నేను అతను హైదరాబాద్లో కలిసినప్పుడు ఆయన ఒకసారి రండి బ్రదర్, ఒక చిన్న పని ఉందని చెప్పి నన్ను స్టూడియోకి తీసుకెళ్ళిపోయారు. అప్పటికే నాకు third wave, Covid third wave వచ్చి నా గొంతంతా కూడా పాడైపోయింది, అసలు మాట్లాడడానికి కూడా సరిగా లేదు. కానీ అర్ధరాత్రి ఒంటి గంటకు నన్ను స్టూడియోకి తీసుకెళ్ళి బ్రదర్ ఒక పాట చేద్దాము అని చెప్పి నాతో ఒక పాట పాడించారు. ఆ పాట జడియను బెదరను నా యేసు నాతో నుండగా, జడియను బెదరను నా యేసు నాతో నుండగా, కన్నీరే తుడిచావయ్యా సంతోషం ఇచ్చావయ్యా, కన్నీరే తుడిచావయ్యా సంతోషం ఇచ్చావయ్యా, నా యేసయ్యా నా నా యేసయ్యా, నా యేసయ్యా. ఈ పాట ఇంతకుముందు ఎన్నోసార్లు పాడాను, స్టేజ్ మీద గంతులు వేస్తూ దేవుని ఆరాధించాను, సంతోషంగా పాడాను. కానీ అప్పుడెప్పుడు ఎవరు పట్టించుకోలే. కానీ ఆ స్టూడియోలో రాత్రికాల సమయంలో నేను ఆ హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఆ లిరిక్స్ చూస్తూ ఆ పాట పాడుతుంటే నా రెండు సంవత్సరాల సేవా జీవితం నాకు నా జ్ఞాపకం వచ్చింది. నా తండ్రి లేని స్థితి నా జ్ఞాపకం వచ్చింది. నా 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 ఇహలోకపు తండ్రి నన్ను విడిచినప్పటికీ కూడా నా పరలోకపు తండ్రి నన్ను విడవలేదని చెప్పి ఆ కృతజ్ఞతతో గాఢాంధకారములో నే నడచిన వేళలలో కంటి పాపవలె నన్ను కునుకాక కాపాడును, అభయమిచ్చి నన్ను అద్దరికి చేర్చును. ఈ పాట, ఈ లిరిక్స్ పాడుతూ ఉంటే గాఢాంధకారపు లోయల్లోంచి ఆయన నన్ను ఎలా నడిపించాడో, ఎలా నన్ను తీసుకెళ్ళాడో, ఎలా ఈ రెండు సంవత్సరాల సేవా జీవితం నన్ను కొనసాగిస్తూ నన్ను ఎలా హెచ్చిస్తూ వచ్చాడో ఆ కృతజ్ఞతతో కన్నీటితో పాడుతూ అక్కడ నేను పాడాను. కన్నీరే తుడిచావయ్యా, సంతోషం ఇచ్చావయ్యా అని పాడుతూ ప్రభువా అని ఆ మాట నేను అన్నప్పుడు నేను ఎప్పుడైతే ఫీల్తో పాడానో, నా హృదయంలో నా సాక్ష్యాన్ని నా స్వరం స్వరం రూపంలో నేను దాన్ని పాడాను, అనేక మంది హృదయాలను అది తాకింది. ఎంతోమంది ఆ యొక్క పాటను అనుభవిస్తూ, ఎంతోమంది ఆ పాటలో సంతోషిస్తూ దేవుని నామాన్ని మహింపరచడం ప్రారంభించారు. హల్లెలూయా. ఈ రోజున విరగొట్టబడినప్పుడు నువ్వు చేసే ఆరాధన అన్నిటికంటే కూడా శ్రేష్టమైన ఆరాధన. హల్లెలూయా.